సేంద్రియ కుడికలు కానీ, వేప రేణువులు కానీ, సీవిడ్ సాయిల్ కండిషనర్స్ కానీ, ఈ యొక్క మట్టి కండిషనర్స్ కానీ, ఈ యొక్క సేంద్రియ పొటాష్ అంటే ఆర్గానిక్ పొటాష్ కానీ ఉత్పత్తి చేయడానికి ప్రద ప్రతిపాదించబడిందని తెలియజేస్తున్నాను. ఈ యొక్క పైన తెలిపినటువంటి ఈ యొక్క ఉత్పత్తి సామర్థ్యాల కొరకు ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుందని తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ప్రతిపాదనను State Environmental Impact Assessment Authority వారికి ఒక ప్రతిపాదనను ప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాని ద్వారా ఈ యొక్క ఇరవై మూడు రెండు ఇరవై నాలుగున ఒక టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే నిర్దిష్టమైనటువంటి సూచనలు నిబంధనల ప్రకారం ఈ యొక్క పది కిలోమీటర్ల పరిధిలో ఈ యొక్క వాయు వాయువుకు సంబంధించినటువంటి, నీటికి సంబంధించినటువంటి, మట్టికి సంబంధించినటువంటి, అదే సోషియో ఎకనామిక్ సంబంధించినటువంటి, ఎకాలజీ అండ్ బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్యానికి సంబంధించినటువంటి అధ్యయనాలు చేయడానికి కొరకు ఈ యొక్క టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ జారీ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కా- కాలుష్య నియంత్రణ మండలి వారు సూచించినటువంటి విధంగా ఈ యొక్క ప్రాజెక్ట్ వివరాలు చూసుకుంటున్నట్లయితే ఈ యొక్క తొమ్మిది పాయింట్ ఏడు కోట్లు ని- నిర్ధారించడం జరిగిందండి. ఈ యొక్క టు- రెండు పాయింట్ తొమ్మిది ఒకటి ఒకటి ప్రాంతంలో ఈ యొక్క ప్రతిపాదన జరిగింది. ఈ యొక్క తొ- రెండు పాయింట్ తొమ్మిది ఒకటి ప్రాంతంలో అత్యధికంగా గ్రీన్ బెల్ట్ అనేది హరితవనం డెవలప్మెంట్ చేయడానికి ఈ యొక్క ముప్పై మూడు శాతం హరితవనం డెవలప్మెంట్ చేయడానికి ఈ యొక్క ప్రతిపాదన జరిగిందని తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రాసెస్ లో మొత్తంగా ఈ యొక్క ప్లాంట్ ఈ యొక్క ఆపరేషన్స్ లో ఒకటి రెండు- నూట తొంభై ఆరు కిలో లీటర్ నీరు అవసరం జరుగుతుందని తెలియజేస్తున్నాను. తద్వారా ఈ ప్రాజెక్ట్ ద్వారా ఎనభై రెండు మందికి ఈ యొక్క కార్మికులకు ఈ యొక్క ఈ యొక్క ప్ర- ప్రత్యక్షంగాను, ఇంత ప్రొపోనెంట్ గా చెప్పిన విధంగా పరోక్షంగాను ఇంకో రెండు వందల మందికి కూడా ఒక ఉపాధి దొరుకుతుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్ట్ కి ఈ యొక్క ఎస్ఎస్పి తయారు చేయడానికి కానీ, అదేవిధంగా ఈ యొక్క సేంద్రియ ఎరువులు తయారు చేయడానికి కానీ, ఈ యొక్క రాక్ ఫాస్ఫేట్ కానీ, సల్ఫ్యూరిక్ యాసిడ్ కానీ, వి- వి- ఇతర- ఇతరమైనటువంటి సేంద్రియ పదార్థములు కానీ వాడటం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ యొక్క అధ్యయనం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క గాలి దిశ, అదే విధంగా గాలి వేగాన్ని అనుసరించుకొని ఈ యొక్క పది పది కిలోమీటర్ల పరిధిలో ఈ యొక్క ప్రాజెక్ట్ ప్రాంతాన్ని ఈ యొక్క కోర్ జోన్ అని, ఈ యొక్క ప్రాజెక్ట్ ప్రాంతం చుట్టూ ఉన్నటువంటి పరి పది కిలోమీటర్ల వ్యాసార్థం ఉన్న దాన్ని ఈ యొక్క బఫర్ జోన్ అని నియమించుకొని ఈ యొక్క వాయు నాణ్యత కానీ, జీవ వైవిధ్యం కానీ, నీటికి సంబంధించినటువంటి పర్యావరణం కానీ, అదేవిధంగా శబ్ద విలువలు కానీ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎనిమిది లొకేషన్స్ అనేది ఐడెంటిఫై చేయడం జరిగిందని తెలియజేస్తున్నా. తద్వారా ఈ యొక్క పిఎం టెన్ అంటే మనం పీల్చేటటువంటి గాలిలో ఉన్నటువంటి ఈ యొక్క పరమాణువులు పిఎం టెన్ అని, ఆ యొక్క పిఎం టూ పాయింట్ ఫైవ్ అని, ఆ యొక్క వాహనాల ద్వారా వచ్చేటటువంటి ఈ యొక్క ఎమిషన్స్ ఎస్ఓఎక్స్, ఎన్ఓఎక్స్ కానీ, ఇతరమైనటువంటి సిఓస్ కానీ అధ్యయనం చేయగా ఈ యొక్క National Ambient Air Quality Standards రెండు వేల తొమ్మిది ప్రకారం ఈ యొక్క పరిమితికి లోబడి ఉన్నాయని తెలియజేస్తున్నాను. అదేవిధంగా భూగర్భ జలములు కానీ, ఈ యొక్క భూగర్భ కాకుండా ఈ యొక్క ఉపరితలము జలము జలములు కానీ ఈ యొక్క బిఎస్ స్టాండర్డ్స్ కి పరిమితికి లోబడి ఉన్నాయని తెలియజేస్తున్నాను. అదేవిధంగా శబ్దానికి సంబంధించినటువంటి ఈ యొక్క వెహికులర్ ఎమిషన్, వెహికులర్స్ మూవ్మెంట్ ద్వారా వచ్చేటటువంటి శబ్దములు కానీ, రెసిడెన్షియల్ ఏరియాలో కానీ, ఈ యొక్క ప్రాంతంలో కానీ ఈ యొక్క స్టాండర్డ్స్ కి లోబడి ఉన్నాయని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పర్యావరణంపై ప్రతికూలమైనటువంటి ప్రభావం చూపేసేటటువంటి ఈ యొక్క పొల్యూషన్ కారకాలు ఏదైతే ఉన్నాయో, ఈ యొక్క పార్టికులేట్ మ్యాటర్ కానీ, అదేవిధంగా ప్రాసెస్ లో వాడేటప్పుడు వచ్చేటటువంటి హెచ్ఎఫ్స్ కానీ, అదేవిధంగా ఈ యొక్క వెహికల్స్ తిరిగేటప్పుడు వెహికల్ మూవ్మెంట్లో ఎస్ఓఎక్స్ ఎన్ఓఎక్స్ కానీ తర్వాత ఇవన్నిటి కూడా ఈ యొక్క ప్రాంతం నుంచి ఈ యొక్క ప- చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంపై ప్రభావం ఏ విధంగా ఉంటుందన్న అధ్యయనం అధ్యయనం చేసుకొని ఒక అంచనాకు రావడానికి దీనికి ఒక ఏరో మోడ్ కంప్యూటర్ సాఫ్ట్వేర్ ద్వారా ఈ యొక్క ఈ యొక్క PM ten two point five SOx NOx అనేది సిఓ ద్వారా ఈ యొక్క గ్రౌండ్ లెవెల్ కాన్సన్ట్రేషన్ ఏ విధంగా ఉన్నదని అధ్యయనం చేసినప్పుడు కానీ ఈ యొక్క పరిమితులకు చె- చెప్పుకోదగినటువంటి మార్పులు ఈ ప్రభావం ద్వారా ఈ ప్రాజెక్టు ద్వారా చుట్టుపక్కల ప్రాంతంలో ఉండవని తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ యొక్క పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు ఇచ్చేటటువంటి సూచనల మేరకు తగినటువంటి స్టాక్ హైట్ అనేది నియమించుకొని ఒక ముప్పై మీటర్లు కానీ ఈ యొక్క ఎస్ఎస్పి యూనిట్ నుంచి ఇక గ్రాన్యులర్ యూనిట్ నుంచి ఒక థర్టీ ఫైవ్ మీటర్స్ కానీ అదేవిధంగా ఎరువు సేంద్రియ ఎరువుల నుంచి వచ్చేటటువంటి ఈ యొక్క కాలుష్యకారాన్ని తగ్గించడానికి ఎడిక్వేట్ స్టాక్ హైట్ ముప్పై మీటర్లు కానీ అందించబడుతుందని తెలియజేస్తున్నారు అదేవిధంగా డీజీ సెట్ నుంచి ఆ యొక్క ఏదైతే డీజీ సెట్ నుంచి వచ్చేటటువంటి ఈ యొక్క కారకాలు ఉన్నాయో వాటిని కూడా తగ్గించుకోవడానికి ఎకోస్టిక్ ఎంక్లోజర్స్ అన్ని ఈ యొక్క శబ్ద పరి శబ్దాన్ని నియంత్రించడంలో కానీ అదేవిధంగా పొల్యూషన్ కారకాల నుంచి ఒక పది మీటర్ల ఎత్తులో నుంచి నియమించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను అయితే వచ్చేటటువంటి ప్రాసెస్లో ఏదైతే ఈ యొక్క పొల్యూటెంట్స్ పార్టికులేట్ మ్యాటర్స్ అదేవిధంగా హెచ్ఎఫ్స్ ఉన్నాయో ఫ్లోరిన్స్ కానీ ఉన్నాయో వాటిని నియంత్రించడానికి కొరకు ఒక పొల్యూషన్ ఎన్వైరన్మెంటల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ అనేది కూడా నియం పెట్టుకునే ద- ద్వారా ఈ యొక్క కాలు కాలుష్య కారకాలను తగ్గించుకోవచ్చు ఆ ఎక్విప్మెంట్ ఏంటంటే వెంచురీ స్క్రబ్బర్ ఈ వెంచురీ స్క్రబ్బర్ అనేది ఏంటంటే వచ్చేటటువంటి ఈ యొక్క బ్యాడ్ గ్యాస్ అంటే డర్టీ గ్యాస్ ఏదైతే ఉందో వాటర్ చిలకరించడం ద్వారా ఈ యొక్క మల్టీ స్టేజ్ స్క్రబ్బర్ ద్వారా వీటిని అణిచివేయబడి అణిచివేయబడి క్లీన్ ఎయిర్ అనేది పైకి వెళ్ళిపోతుంది ఈ యొక్క డర్ట్ ఏదైతే ఉందో అంత కూడా మట్టి అనేది ఈ యొక్క ఈ యొక్క ముద్దగా కింద ఉండిపోయి వాటి డ్రైయర్స్ ద్వారా వాటిని డ్రై చేసి తర్వాత వాటన్నిటి నుండి కూడా ఈ యొక్క గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ వాడడం జరుగుతుందని తెలియజేస్తున్నాను ఏదైతే ఉన్నాయో డస్ట్ కల్ డస్ట్ వచ్చినటువంటి డస్ట్ ని కూడా ఈ యొక్క బ్యాగ్ ఫిల్టర్స్.